Hello అందరికీ, welcome to Rasulla's kitchen. ఈరోజు మామిడికాయ చిన్న ముక్కల ఆవకాయ పెట్టుకుందాం. 1 to 2 months ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలవ ఉంటుంది ఫ్రెండ్స్. ముందుగా ఒక 10 మామిడికాయలు తీసుకొని ఉప్పు నీళ్ళల్లో కడుక్కొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఇలా ఒక న్యూస్ పేపర్లో ఫ్యాన్కి ఆరబెట్టుకోవాలి. దాంట్లో కొంచెం తడి అంతా పోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక కప్పు తీసుకొని దాంతో మెజర్ చేసుకోవాలి. అవి ఎన్ని కప్స్ వస్తున్నాయో చూసుకోండి. నాకైతే 10 మామిడికాయలకి 4 కప్స్ వచ్చాయి. 1 కప్పు 4 కప్స్ మామిడి పచ్చళ్ళకి మనము 1 కప్పు కారం వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు సాల్ట్, ఒక 1 స్పూన్ మేతి పౌడర్, ఒక హాఫ్ కప్పు ఆవాల పొడి. మనము కరెక్ట్ కొలతలతో తీసుకుంటే మనకి మామిడికాయ పచ్చడి అనేది చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఒక 25 వరకు వెల్లుల్లి వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 కప్పు ఆయిల్ అయితే సరిపోతుంది. ఇవన్నీ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. చేయితో అన్నా కలుపుకోవచ్చు, ఇలాంటి ఏదన్నా చిన్న స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. అసలు తడి అంటకుండా చూసుకోండి ఫ్రెండ్స్. ఇలా బాగా ముక్కకి మసాలా అంతా కారం, ఉప్పు, ఆవపొడి, మేతి పౌడర్ అన్నీ బాగా పట్టించాలి. ఇలా అంతా బాగా కలుపుకొని ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఒకటేసారి ఆయిల్ వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలుపుకొని ఆయిల్ కూడా అంతా ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ఇది బయట పెట్టకూడదు ఫ్రెండ్స్, మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే అది నిలువ ఉంటుంది. కొద్దిగా ఒక పావు స్పూను మెంతులు వేసుకోండి. మిగిలిన ఆయిల్ అంతా వేసేసి ఇప్పుడు మనము దీన్ని మళ్ళొకసారి బాగా కలుపుకుందాం. చాలా ఈజీ ఫ్రెండ్స్, పెట్టరాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. సరైన కొలతలతో పెట్టుకుంటే మనకి టేస్ట్కి టేస్ట్ వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒక జార్లో వేసుకొని నిల్వ పెట్టుకోవాలి. చూడండి, ఇలా మనం ఒక రోజంతా బయట పెట్టుకొని సెకండ్ డే తీసి ఇలా ఆయిల్ అంతా పైకి రాగానే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది అసలైన టేస్టింగ్ టైం. ఇప్పుడు మనము ఆవకాయ అంతా ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకున్న తర్వాత మిగిలిన దాంట్లో ఇలా రైస్ కలుపుకొని అందరికీ ఒక్కొక్క ముక్క ఇచ్చామంటే ఆహా ఏమి రుచి అనాల్సిందే. ఇంకా please do like, share, subscribe and comment to my channel friends. Thank you for watching.